హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది పండగ రోజు ముందు రోజు వ్లాగ్ అండి. ముందు రోజు నైటే వెనక అంతా నీట్గా కడిగేస్తున్నానండి, అదే చూపిస్తున్నాను మీకు వీడియోలో. ఇంటి వెనకాల ముందు రోజు నైటే ఊడ్చేసి సాయంత్రం టైంలో 5, 5:30 ఆ టైం అవుతుందండి. అంతా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత పైప్తో వాటర్ అయితే పడుతున్నానండి. చూడండి, మళ్ళీ రేపు ప్రొద్దున అంటే పని ఎక్కువైపోతుందని చెప్పి ముందు రోజు నైటే కడిగేసాను వెనకాల మొత్తం. కడిగేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఊడ్చేసుకొని ముగ్గులు అవి పెట్టేస్తానండి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే పడుతున్నాను. ఇదంతా కడిగే వరకు లేట్ అయిపోతుంది కదండి, తెల్లారి మళ్ళీ పండగ కదా మనకు అని చెప్పి. చూడండి, ముగ్గులు అయితే పెట్టేశాను. ఇక్కడ పని అయితే అయిపోయిందండి వెనకాల, ఇక్కడ వరకు అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే ఉగాది రోజు వ్లాగ్ అండి ఇది. పూజ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, దీపారాధన కూడా చేసేసుకున్నాను. పూజ అయ్యేసరికి చాలా టైం పట్టేసిందండి. దేవుళ్ళన్నీ కడిగేసరికి చాలా టైం పట్టింది. చూడండి, పూజ అయితే అయిపోయింది. మేము ప్రొద్దున్నే గుడికి కూడా వెళ్ళొచ్చామండి. గుడికి పోయి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనంతా చేసుకొని స్నానం చేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నామండి. పండగ రోజు పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చూడండి, ఇక్కడ దేవుళ్ళకు ధూపం వేస్తున్నాను. చూడండి, పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం అయితే చేయాలి కదండి. పోలేలు అవే భక్ష్యాలని అంటాం కదా, మేమైతే పోలేలనే అంటాము, మీరేమంటారో మాకు తెలియదు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా. చూడండి, ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇదేమో ఇంటి ముందట వేసిన ముగ్గు అండి. ఒక క్లిప్ అలా తీశాను. ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. స్టవ్ కూడా అంతా నిన్న ముందు రోజు నైట్ ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకొని ముగ్గులు అవి పెట్టుకున్నానండి. పండగ రోజు బొట్లు పెట్టుకున్నాను. చూడండి, సింపుల్గా. ఇప్పుడైతే దేవుడికి నైవేద్యం చేయాలి కదండి. నేనైతే పప్పు నానబెట్టేశానండి అప్పుడే, అది వీడియో అయితే ఏం తీయలేదు. పప్పు నానబెట్టేశాను. పచ్చడికి, ఉగాది పచ్చడి కోసమని చింతపండు కూడా నానబెట్టేశానండి. స్టవ్ ఆన్ చేసుకొని పప్పు అయితే పెట్టేశాను. ఇటువైపు టీ పెడదామని చెప్పి పాలు కూడా పెడుతున్నానండి. ఒకవైపు పప్పు పెట్టేశాను, ఇంకోవైపు టీ అయితే అవుతుంది.
టీలో చక్కెరను టీ పొడి అయితే వేసేసాను చూడండి, సారీ వేస్తున్నాను. ఇక్కడ పిండి కూడా తడిపి పెట్టేశానండి. కొద్దిగా మైదా పిండి, కొద్దిగా గోధుమ పిండి రెండు కలిపి పోలేలకైతే తడిపి పెట్టేశాను. కొంచెం మెత్తగా తడుపుకుంటే బాగుంటుందండి, పోలేలు బాగా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది చూడండి. చూసారా ఎంత బాగా ఉడికిందో పప్పు. పప్పు మొత్తం ఉడికిందండి. ఇప్పుడు పప్పులో వాటర్ అన్ని తీసేసుకుందాం. జల్లిగిన్నెలో వేసి ఆ వాటర్ అన్ని తీసేద్దాం. కొంచెం ఆరాలండి. పప్పు ఆరిన తర్వాత పౌడర్లా పట్టుకోవాలి. పౌడర్లా పట్టుకుంటే అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇటువైపు అయితే పచ్చడి కూడా చేశానండి. వీడియో తీసే టైం లేదు, దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా, లేట్ అయిపోతుందనే ఉద్దేశంతో వీడియో అయితే తీసేశాను. మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు వేసి అది చింతపండు రసం తీసి కొత్త కుండలో అయితే చేశానండి నేను. ఇటువైపు వచ్చేసి పప్పు మిక్సీ పట్టుకోవడానికి ఒక 4 ఇలాచి వేశాను. అలాగే పప్పు కూడా వేస్తున్నాను చూడండి. వేసి పొడిలా పట్టుకోవాలండి, బాగా మెత్తగా పొడి పౌడర్లా పట్టుకోవాలన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మామిడికాయ చట్నీ కూడా చేశానండి. ఉగాది పండుగ రోజు మామిడికాయ పులిహోర, మామిడికాయ చట్నీ ఇవి అయితే కంపల్సరీ చేసుకుంటామండి మేమైతే. సన్నగా కట్ చేసి పెట్టిన మామిడికాయ ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర వేసి ఉప్పు కారం వేసి మిక్సీ పట్టానండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మామిడికాయ చట్నీకి పోపు అయితే పెడుతున్నాను. కొద్దిగా ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవి వేసి కొంచెం వేయించుకోండి. చూడండి, కొద్దిగా వెల్లుల్లి కూడా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడికాయ చట్నీ ఉంది కదండి, అది కూడా ఈ పోపులో వేసి ఒకసారి కలుపుకోండి బాగా. పోపులో అయితే వేసేస్తున్నానండి. కొంచెం కచ్చా పచ్చాగానే పట్టుకోండి, బాగుంటుంది టేస్ట్ మామిడికాయ చట్నీ. రోటి పచ్చడి అంటారు కదండి, కాకపోతే రోల్ లేని వాళ్ళు ఇలా మిక్సీలో పట్టుకుంటాం అంతే, బాగుంటుంది టేస్ట్ మాత్రం. చూడండి ఇక్కడ అయిపోయింది పచ్చడి అయితే అయిపోవచ్చింది. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, పప్పు శనగపప్పుది, దానికోసం అని చెప్పి అది చక్కెర పాకం అయితే పట్టుకుంటున్నానండి. నేను ఇదే ప్రాసెస్లో చేస్తాను. చక్కెర ప్లేస్లో బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే చక్కెరతోటే చేస్తానండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకున్నానండి పొయ్యి మీద, స్టవ్ మీద సారీ, పెట్టి ఒక 2 గ్లాసెస్ వరకు చక్కెర వేసానండి. మనం పప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో వేసుకోవాలండి. కొలత కరెక్ట్గా ఉంటుంది, తీపి అనేది కూడా కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, అలాగే కొన్ని అంటే కొన్ని వాటర్, ఓన్లీ షుగర్ తడిసే వరకే వాటర్ ఎక్కువగా వేసుకోవద్దండి. మళ్ళీ పూర్ణం వచ్చేసి బాగా మెత్తగా అయిపోతుంది. అది మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేసి టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. అందుకే వాటర్ కొన్నే వేసుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చేలా చూసుకోవాలండి. ఇలా మనం పాకంలో వేస్తే ఏమవుతుందంటే ఒక 2-3 రోజుల వరకు కూడా పోలేలు అనేవి ఖరాబ్ కాకుండా ఉంటాయండి. శనగపప్పు కదా, తొందరగా పాడైపోతాయి కదా. ఇట్లా పాకంలో వేస్తే బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. ప్లస్ ఒక 2-3 రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి, ఖరాబ్ అనేది ఏం కావు. మరి మేమైతే ఎప్పుడైనా ఇలానే చేస్తానండి, నాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. కొందరేమో రోట్లో వేసి దంచుతారు, పప్పు చక్కెర వేసుకుంటూ దంచుతారు, అలా కూడా చేస్తారు, మన ఇష్టం అది. నేను ఇలా పప్పునైతే పొడిలా పట్టుకొని ఇలా చేస్తానండి. చక్కెర పాకంలో వేస్తే మాత్రం 2-3 రోజుల వరకు పాడవవు, చాలా బాగుంటాయి. చూడండి, తీగ పాకం వచ్చిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న పప్పు పొడి ఉంది కదండి, అది కూడా వేసేసి నేను ఇందులో లైట్గా సోంపు కూడా వేస్తానండి. సోంపు వేస్తే తొందరగా అరుగుతుంది అని అంటారు కదా, అందుకని మేము సోంపు అయితే కంపల్సరీ వేసుకుంటాము. ఇలాచీలు, సోంపు. చూడండి, చాలా బాగా వచ్చిందండి పూర్ణం. కరెక్ట్గా మనం వేసుకున్న చక్కెర పాకం కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి. మనం తడిపి పెట్టుకున్న పిండి, మైదా అండ్ గోధుమ పిండి తడిపి పెట్టుకున్నాం కదా చపాతీ పిండిలా, అది చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఇట్లా దీన్ని ఏమంటారండి, ఇక నేను ఇలా చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా ఈ రకంగా చేసుకుని మనం ముందుగానే చేసి పెట్టుకున్న పూర్ణము చల్లారనిచ్చి ఇలా ఉండల్లా కట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆ పూర్ణంని ఈ పిండి ముద్దలో పెట్టి ఇలా ఒత్తుతూ నేను వీడియోలో చూపించిన రకంగా అలా ప్రెస్ చేయండి. పూర్ణంని లోపలికి ఇలా ప్రెస్ చేస్తూ పిండిని మొత్తం దగ్గరికి అనండి. చూడండి, చూడండి అయిపోయింది. ఇక్కడ అలా ప్రెస్ చేస్తూ పూర్ణం అనేది బయట ఏం కనబడకుండా పిండితో కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఆ పేపర్కి అయితే నేను కవర్కి ఆయిల్ రాసి పెట్టుకున్నాను. నా దగ్గర ఈ కవర్ ఉందని చెప్పి ఏ కవర్ మీద అయినా వస్తాయండి. నా దగ్గర ఇది ఉంది అని చెప్పి నేను దీని మీద చేస్తున్నాను. అరటాకు మీద కూడా చేసుకోవచ్చు, మన నార్మల్ కవరు క్యారీ బ్యాగ్ మీద కూడా చేసుకోవచ్చు అండి. ఎలా చేసినా వస్తాయి పోలేలు ఏ కవర్ మీద అయినా. చూడండి ఇటువైపు అయితే స్టవ్ ఆన్ చేసుకొని పెనం అయితే పెట్టేశానండి. నెక్స్ట్ ఇక్కడ ఇవి మనము చేసి పెట్టుకున్న పిండి ముద్దకు కొంచెం ఆయిల్ పెట్టుకొని ఒత్తుకోవాలండి. చూడండి కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకోండి. పైన ఇంకొక పేపర్ కూడా దానికి కూడా ఆయిల్ రాసి, ఆ కవర్కి కూడా కొద్దిగా ఆయిల్ రాసి దాని మీద వేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతాయి. ఎంత పిండి అయినా కూడా కొద్ది సమయంలోనే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్, మళ్ళీ పల్చగా ఉంటాయి పోలేలు కూడా. మనం బయట షాపుల్లో కొన్న పోలేలానే ఉంటాయి పల్చగా. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే మనకు ప్రెస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా వేళ్ళతో ఇలా అనడం అంతే ఏం లేదు, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, ఈజీగా అయిపోయేది ఇది. కొందరేమో పొడిపిండితో కూడా చేస్తారు, నేను కూడా అది కూడా చేస్తాను, కానీ ఇవాళ అయితే ఇలా చేశాను. పొడిపిండితో కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా బాగానే ఉంటాయి. చూడండి మళ్ళీ ఎక్కడైనా కొంచెం లావుగా అనిపిస్తే మళ్ళా కొద్దిగా ఒత్తేసుకొని తీసి పెంక మీద అయితే పెనం మీద అయితే వేసేసుకుందాం. ఒకవైపు కాలింది కదండి, కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకుందాం. ఇష్టం తినే వాళ్ళైతే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, కాకపోతే మేము పెద్దగా నెయ్యి ఇష్టపడము, అందుకే ఆయిల్ తోటే కాల్చేస్తున్నాను. చూడండి లాస్ట్లో ఒకటి రెండింటికి అయితే నెయ్యి పెడతానండి, నెయ్యి అప్లై చేస్తాను. చూడండి ఇక్కడైతే అయిపోవస్తుంది పోలేలు. ఫస్ట్ దేవుడికి ఒక 2-3 అలా చేసి పచ్చడ ప్లస్ పోలేలు దేవుడికి నైవేద్యం అయితే చూపిద్దామండి. మిగిలినవి తర్వాత చేద్దామని ఫస్ట్ నైవేద్యానికి సరిపడా చేస్తున్నాను.
చూడండి, అయిపోవచ్చింది. దేవుడికి నైవేద్యానికి అయితే చేసేసానండి, ప్లేట్లో పెట్టేశాను. నైవేద్యం పెట్టేసి తర్వాత మిగిలిన పిండి చేసేద్దామని చెప్పి నేనైతే వెళ్ళి నైవేద్యం అయితే చూపించి వచ్చానండి, దేవుడికి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన పిండి చేస్తున్నానండి. మీకు ఫస్ట్ది అది అర్థమైందో లేదో అని చెప్పే ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా అండి పూర్ణము బయటకు రాకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా నార్మల్గా కూడా ఒత్తుకోవచ్చు అండి, పైన కవర్ ఏమి లేకుండా కూడా ఇలా కూడా ఒత్తుకోవచ్చు, మన ఇష్టం అది. ఎలా అయినా బాగానే ఉంటుందండి. చూడండి, మనకు ఎంత పల్చగా కావాలనుకుంటే అంతవరకు ఒత్తుకోవచ్చండి. అయిపోవచ్చింది. ఇక్కడ ఇది కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటే కవర్కి ఈజీగా వచ్చేస్తుంది తీసినప్పుడు. ఇక్కడైతే పెంక మీద వేసేసాను కదండి. ఆల్మోస్ట్ పోలేలు అయితే అయిపోవచ్చాయండి.
నెక్స్ట్ ఇక్కడ ఇవైతే అయిపోయాయి కదా.
వీటిని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద నుంచి పెనం కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ చిన్న కడాయి పెట్టుకుందామండి స్టవ్ మీద. ఇదే పూర్ణంతో మన పునుకులు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి నేను. పూర్ణం ఉంది కదా రెడీగా అని చెప్పి ఇది కూడా చూపిద్దాం వీడియోలో అని చేశానండి. మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కొన్నే చేస్తున్నానండి, మరీ ఎక్కువగా ఏం చేయట్లేదు. చూడండి, ఇట్లా చిన్న చిన్న ఉండలుగా కట్టి పెట్టుకోండి, చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి ఫస్టే. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా శనగపిండి తీసుకున్నానండి. కొద్దిగా శనగపిండి, అందులో కొద్దిగా లైట్గా కారం, అలాగే లైట్గా సాల్ట్, కొద్దిగా వంట సోడా అండి, చిటికెడు, మరీ ఎక్కువ వేయకండి. వేసి కొద్దిగా వాటర్ వేసి మన బజ్జీల పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోండి. కొద్దిగా చిక్కగానే ఉండాలండి, దీనికి టేస్ట్ బాగుంటుందండి. ఇవి పునుకులు బయట కోటింగ్ వచ్చేసి కారం, ఉప్పు ఉప్పు కారం కారం అలా ఉంటుంది, లోపలేమో స్వీటు, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీకు కూడా చూపిద్దాం వీడియోలో అని చెప్పి. ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయిందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పూర్ణం ఉండలు ఉన్నాయి కదండి, అది మనము ముందుగానే కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో ముంచుకుంటూ అలా ఆయిల్లో వేసుకోండి.
చూడండి, చాలా బాగా పొంగుతాయి, బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బయట కారం కారంగా, లోపల స్వీటు, చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. నేనైతే చిన్న చిన్న సైజులోనే చేశాను, మీకు కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఏం చేయలేదండి, వీడియో కోసం అని చెప్పి ఒక 10 ఏమో చేశాను. చూడండి, మనం బజ్జీలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలా అండి. ఆలు బజ్జీ వేసుకుంటాం కదా, సేమ్ అలానే పిండిలో ముంచి వేసుకోవడమే. ఈ దోశ పిండి బ్యాటర్లో కూడా వేసుకుంటారండి సేమ్ ఇదే పూర్ణము. కాకపోతే దోశ పిండి అది ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉండదు కదండి అందరికీ, అందుకని చెప్పి ఎక్కువ వరకైతే నేను శనగపిండితోటే చేస్తానండి. చాలా బాగుంటాయి టేస్ట్, సింపుల్గా అయిపోతుంది. దోశ పిండి అంటే మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కాబట్టి అది చాలా టైం పడుతుందని చెప్పి నేనైతే ఇలానే చేస్తాను. శనగపిండి అంటే మన ఇంట్లో అందరి ఇంట్లో ఉండేదే కదండి, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ అయిపోవచ్చాయి. పిండి కూడా కరెక్ట్గా సరిపోయిందండి, అక్కడ ఉన్న ఉండల వరకే సరిపోయాయి. ఒకసారి కలుపుకుందాం మెల్లగా, చాలా మెల్లగా కలుపుకోండి. కొంచెం కాలిన తర్వాత కలుపుకోవాలి, వెంటనే కలపొద్దు. వేసిన తర్వాత వెంటనే కలపొద్దు. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చాయి. మెల్లిగా కలుపుకోండి. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత కలుపుకుంటే మళ్ళీ విరిగిపోకుండా ఉంటాయండి. చూడండి, ఇక్కడ అయిపోవచ్చాయి ఆల్మోస్ట్. నెక్స్ట్ ఇటువైపు అయితే రైస్ కూడా పెట్టేశానండి పులిహోరకు. రైస్ అయితే అవుతుంది అటు సైడు. ఇవి అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోండి. చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. చూడ్డానికి మన బజ్జీలానే ఉంటాయి, శనగపిండి బజ్జీలానే ఉంటాయి. తింటే తెలుస్తుందండి లోపల స్వీట్ ఉందని. చూడండి, అయిపోవచ్చింది. ఇక్కడ చూపిస్తున్నాను మీకు, చూడండి. చూసారా అండి, ఇటువైపు రైస్ అయితే అవుతుందండి. ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోవచ్చింది.
నెక్స్ట్ పులిహోర చేసుకోవాలి కదండి. నేను మామిడికాయ అయితే తురిమి పెట్టుకున్నానండి ఫస్టే.
దీన్ని ఏం చేయాలి అసలు? ఇప్పుడు ఇట్లా వచ్చింది ఏంది?
అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టాను. వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను ముందే. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని పులిహోరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
చేసినప్పుడు ఏమి ఎత్తది అని అంటున్నా.
కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 1 స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అవి వేసుకొని ఒక 2 ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి పెట్టానండి, అది కూడా వేసుకొని వేయించుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. వెల్లుల్లి గోల్డ్ కలర్, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పులిహోర టేస్ట్ బాగుంటుంది అప్పుడే. చూడండి, లైట్గా పసుపు అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వేగిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి మనము రెడీ చేసి పెట్టుకున్న రైస్ కూడా మనకు ఎంత సరిపోతుందో చూసుకొని వేసుకోవాలి. నేనైతే అందులో కొంచెమే వేసానండి, మొత్తం ఏమి వేయలేదు. సగం కంటే ఇంకా కొంచెం తక్కువే వేసాను. చూడండి, సరిపోతుంది అది. మరీ ఎక్కువైనా కూడా ఒక్క పూటకైతే తినగలుగుతాం, రెండో పూట పులిహోర అంటే కష్టం అండి తినడం. సగం అనుకోండి, సగం వరకు వేసాను అంతే. చూడండి, ఇప్పుడు ఈ రైస్ కూడా వేసుకున్నాం కదా. ముందుగానే తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము, నెక్స్ట్ మన రైస్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ వేసుకోవాలండి. రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఉగాది పండుగ అయిపోయి 2-3 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు వీడియో పెట్టలేదు. కొంచెం లేట్ అయినందుకు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్ అందరూ, చాలా లేట్ అయిపోయింది. చూడండి, ఇక్కడ రైస్ అయితే అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆల్మోస్ట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఈరోజు ఎన్ని వంటలు చేసామో చూడండి, ఒకసారి చూపిస్తాను. మామిడికాయ చట్నీ, ఉగాది పచ్చడి, అలాగే పోలెలు, పునుకులు, నెక్స్ట్ వచ్చేసి పులిహోర అండి. ఇక్కడ వైట్ రైస్ కూడా చేశానండి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.